మా విన్నపాలను తక్షణమే పరిష్కరించాలి. సొసైటీ సీ.ఈ.వో. కే. గోవర్ధన్ రెడ్డి. నెల్లూరు జిల్లా ఆంధ్ర రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగాలు యూనియన్ ఐక్యవేదిక పిలుపు మేరకు కోవూరు బ్రాంచ్ నందు జిల్లా అధ్యక్షులు కే. గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన కార్యక్రమం. దీనికి సంబంధించి సంఘీభావం తెలియపరిచిన సీనేట్ సొసైటీ వారు మరియు కోవూరు బ్రాంచ్, బుచ్చి బ్రాంచ్ పరిధిలోని సంఘ సిబ్బంది పాల్గొనడం జరిగింది. అనంతరం వారు ప్లే కార్డులతో నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి తమ వంతు మద్దతు తెలిపిన సహకార bank chief manager Lakshmi, Shabna, Babu, Padugupadu society chairman Nagireddy Syamasundar Reddy. అనంతరం సొసైటీ సీ.ఈ.వో. గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర బీజేసీ పిలుపు మేరకు ఐదవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు రిలే నిరాహార దీక్షలు, అందులో భాగంగా నెల్లూరు జిల్లాలోని సహకార సంఘాల బ్యాంకులందు నిరసన కార్యక్రమం జరుగుతుంది. మా ముఖ్యమైన డిమాండ్లు రెండు వేల పంతొమ్మిది తరువాత చేరిన ఉద్యోగస్తులందరినీ పర్మనెంట్ చేయాలని, రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని, జీవో నెంబర్ థర్టీ సిక్స్ను వెంటనే పూర్తిగా అమలు చేయాలి. దీని మీద ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని నమ్ముతున్నాం. మా డిమాండ్లు ప్రభుత్వానికి భారం కాదు, సొసైటీ మీదే భారం అవుతుంది. అలాగే మాకు రావాల్సిన రెండు పీఆర్సీలు ఉన్నాయి, వెంటనే అమలు చేయాలి. ఇది జరగని పక్షంలో తొమ్మిదవ తేదీ ఆమరణ నిరాహార దీక్షలో పాల్గొంటామని తెలియచేశారు. పై కార్యక్రమంలో సొసైటీ ఉద్యోగస్తులందరూ సంఘీభావం తెలిపారు.
మన రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు రిలే నిరాహార దీక్షలు ఐదవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు కోవూరు బ్రాంచ్ నందు ఏ ఏ బ్రాంచ్లు ఉన్నాయి జిల్లాలో ఆ బ్రాంచ్ల నందు సహకార సంఘాల ఉద్యోగస్తులు మరియు సీడెడ్ సొసైటీ సిబ్బంది కూడా మనకి సహకారం అందించడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఐదో తేదీ కోవూరులో, ఇక్కడ నెల్లూరులో జిల్లా జరుగుతుంది. రేపు ఆరో తేదీ ధర్నా చౌక్ నందు నెల్లూరు కార్యక్రమం అంతా కూడా అక్కడ పోయి అక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. ఒక్కరోజు రెండు మూడు జిల్లాలు ధర్నా చౌక్ నందు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రధానమైన డిమాండ్ ఏంటంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఏదైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలనే ఒక ఒక- ఒక విషయము. రెండోది థర్టీ సిక్స్ జీవోను అమలు చేయాలని చెప్పేసి, మూడోది అరవై అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకు వయసు వయో పరిమితి నుంచి పెంచాలనేది ఒక ప్రధానమైన డిమాండ్గా మేము ఆల్రెడీ చేయటం జరుగుతుంది. దీని మీద ఇప్పటివరకు ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ దీనికి సంబంధించిన ఏదైతే ఉందో మా ఉద్యోగస్తుల కోరికల్లో ఏది కూడా ప్రభుత్వానికి కానీ ఎవరికి కూడా భారమైనవి కాదు. అది సొసైటీల మీదనే భారం అవుతుందే కానీ ఇంకెవరికి భారం అయ్యేది కాదు. కాబట్టి మాకు రావాల్సిన రెండు పిఆర్సీలు ఉన్నాయి. ఆ పిఆర్సీలను కూడా వెంటనే అమలు చేయాలనే ప్రధానమైన డిమాండ్తో మేము ఈ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈ ధర్నా రిలే నిరాహార చేస్తున్నాము. ఇదే విధంగా తొమ్మిదో తేదీ వరకు జరగకపోతే ఆ తర్వాత తదుపరి ఆమరణ ఆమరణ నిరాహార కూడా సిద్ధానికి సిద్ధపడుతున్నాము. ఇది జేఏసీ పిలుపు మేరకు చేస్తూ ఉన్నాము.